కర్ణాటకలోని అంతర్రాష్ట్ర జల ప్రాజెక్టు తుంగభద్ర రిజర్వాయర్కు వరద నీరు పోటెత్తింది. రిజర్వాయర్ నిండుకుండలా మారడంతో గురువారం సాయంత్రానికి 12 గేట్లు ఎత్తి దిగువన నదికి నీరు విడుదల చేశారు. రిజర్వాయర్ కెపాసిటీ 105 టీఎంసీలు కాగా 19వ నంబర్ గేటు గతేడాది కొట్టుకుపోవడంతో తాత్కాలికంగా గేటు ఏర్పాటు చేశారు. దీని కారణంగా 80 టీఎంసీలు మాత్రమే స్టోరేజ్ చేయాలని బోర్డు అధికారులు నిర్ణయించారు. దీంతో ప్రస్తుతం 35,000 క్యూసెక్కుల ఇన్ఫ్లో కొనసాగుతుండడంతో 78 టీఎంసీల స్టోరేజ్ మెయింటైన్ చేస్తూ నదికి 40,000 క్యూసెక్కుల నీరును విడుదల చేశారు. ముందుగానే భారీ వరద రావడంతో రిజర్వాయర్ నిండుకుండలా మారి జలకళ సంతరించుకుంది. మరో వారం 10 రోజుల్లో హెచ్ఎల్సీ ప్రధాన కాలువకు నీరు విడుదల చేసే అవకాశం ఉండడంతో రాయదుర్గం నియోజకవర్గంలోని డి హీరేహాళ్, కనేకల్ మండలాల్లో జరుగుతున్న హెచ్ఎల్సీ కాలువ అత్యవసర మరమ్మత్తు పనులు త్వరితగతిన పూర్తి చేసేందుకు అధికార యంత్రాంగం చర్యలు చేపట్టింది. మరోవైపు ఆయకట్టు రైతులు కూడా సాగుకు సన్నద్ధమవుతున్నారు. Thanks for watching this video.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS.
మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.